హాయ్ అండి అందరికీ, welcome back to my channel Manjula Vlogs. ఈ వీడియో అయితే చాలా రోజులది. అయ్యప్ప స్వాములు మాల వేసుకున్న అయ్యప్ప స్వాముల ఇరుముడి అప్పటి వీడియో చాలా లేట్ అయిపోయింది. ఇదైతే మా కాగజనగర్లో ఉన్న అయ్యప్ప స్వామి గుడి. మేమైతే సంక్రాంతి పండుగ రోజు ఇంకా కనుమ రోజు అయితే అయ్యప్ప స్వామి గుడికి అయితే వెళ్ళాము. మాకు తెలిసిన వాళ్ళు అయితే అక్కడ ఇరుముడి కట్టుకుంటున్నారు, రమ్మంటే వెళ్ళామన్నమాట. గుడి అయితే చూడండి ఎలా ఉందో, ఇక్కడ చాలా బాగుంటుంది. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది. దగ్గర దగ్గరలోనే అయ్యప్ప గుడి, ఇంకా వినాయకుని గుడి, హనుమాన్ గుడి, ఇంకా సాయిబాబా గుడి, ఇవన్నీ కూడా దగ్గర దగ్గరే ఉంటాయి. మనము ఒకసారి గుడికి వెళ్ళామనుకో అన్ని దేవుళ్ళకు కూడా దర్శనం చేసుకొని రావచ్చు. ఇదైతే సంక్రాంతి రోజు వీడియో అన్నమాట. ఈరోజైతే కొంతమంది స్వాములు ఇరుముడి కట్టుకుంటున్నారు, అందుకోసమే తెలిసిన వాళ్ళు రమ్మంటేనైతే వెళ్ళాము. ఈ గుడి వచ్చేసి అయితే అయ్యప్ప స్వామి గుడి. లోపల దేవుడు ఉంటాడు, దగ్గరికి వెళ్ళనివ్వరు, వీడియో తీయనియ్యరు కదా, దూరం నుంచే తీశాను, కనిపించట్లేదు. ముంగటే ఒక చిన్న విగ్రహాన్ని పెడతారు, దానికే పూజ చేసుకుంటారు స్వాములందరూ. ఇక్కడనైతే చూడండి కన్యాస్వాములు కూడా ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు కూడా మాల వేసుకున్నారు, చిన్న పిల్లలు కూడా ఇక్కడ. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎవరికైనా గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుంది కదా. మేమైతే చాలా లేట్ అయిపోయింది వెళ్ళేసరికి, పండుగ కదా ఆ రోజు ఇంట్లో పూజ చేసుకొని పనులన్నీ చేసుకొని వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడనైతే ఈ స్వాములందరికీ గురుస్వామి ఇరుముడి కడతాడన్నమాట. గుడికి పోయినంత కాసేపు అయినా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడనైతే స్వామితోటి కొబ్బరికాయ ఉంటుంది కదా, అందులో నుంచి నీళ్ళు మొత్తం తీసేసి అందులో స్వామితో నెయ్యి వేయిస్తారన్నమాట. ఇక్కడ అందరూ కూడా తల ఒక చెయ్యి వేశారు నెయ్యి వేసేటప్పుడు. నెయ్యి వేసిన తర్వాతనైతే కొబ్బరినైతే పక్కకు పెట్టేసి స్వామికి అయితే ఇరుముడి కడుతున్నారు. ఇక్కడ గురుస్వామి కడుతున్నారు. అందరికీ కూడా మా అయ్యప్ప స్వామి గుడిలో గురుస్వామి అయితే ఇరుముడి కడతారన్నమాట. అందరు అందరు స్వాములకి ఇరుముడి కట్టడము అయిపోయిన తర్వాతనైతే గురుస్వాములు అయితే ఇరుముడి కట్టుకుంటారంట. మేమైతే ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళేసరికి అయితే గురుస్వాములు ఇరుముడి కట్టుకునే టైంకి అయితే వెళ్ళాము. మాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే గురుస్వాములు అంటే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు మాల వేసుకొని ఉంటారు కదా. మేమైతే ఇంట్లో పని కాక లేటుగా వెళ్ళాము. అందుకోసమే మేమైతే అందరు స్వాములు ఇరుముడి కట్టుకున్నప్పుడైతే వెళ్ళలేకపోయాము. అందరు స్వాములు అయిపోయిన తర్వాతనైతే గురుస్వాములు ఇరుముడి కట్టుకుంటారంట. వాళ్ళకి వాళ్ళే కట్టుకుంటారంట, వాళ్ళకి అయితే ఎవరు కట్టారంట. ఆ స్వాములు కట్టుకునే టైంకి అయితే మేమైతే గుడికైతే వెళ్ళాము. గురుస్వాములు కూడా ఇరుముడి కట్టుకున్న తర్వాత స్వామివారికి అయితే హారతి ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత భోజనాలు అయితే చేశారు. అందరూ కూడా స్వాములకి కూడా మేము భోజనాలు వడ్డించాము. మాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే ఎక్కువ గుడికి వెళ్ళము కదా, అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటాము. మాకు తెలిసిన వాళ్ళు రమ్మన్నారు, అయితే ఆ రోజైతే వెళ్ళాము. ఇక్కడ అందరూ ఇరుముడి కట్టుకోవడము అయిపోయిన తర్వాతనైతే అయ్యప్ప స్వాములు అందరూ కలిసి అయ్యప్ప స్వామికి అయితే హారతి ఇచ్చారు. హారతి హారతి ఇవ్వడము అయిపోయిన తర్వాతనైతే స్వాములు అందరూ కలిసి భిక్ష చేశారు. భిక్ష చేసిన తర్వాత వాళ్ళకు వడ్డన చేసి మేము కూడా అక్కడే భిక్ష చేసి అయితే వెళ్ళాము.
ఇక్కడనైతే చూడండి, గురుస్వాములు వాళ్ళకి వాళ్ళే ఇరుముడి అయితే కట్టుకుంటున్నారు. ఇక్కడ నెయ్యి వేసేటప్పుడు అందరూ అయితే ఇలా తల ఒక చెయ్యి వేస్తారు అన్నమాట. ఎందుకు అనేది నాకైతే తెలియదు, కానీ అందరూ వేస్తున్నారు. కొబ్బరిలో నెయ్యి వేయడం అయిపోయిన తర్వాతనైతే అందరం కూడా ఒకరి తర్వాత ఒకరమైతే గురుస్వాములు అందరికీ కూడా ఇరుముడిలో బియ్యము వేసాము. బియ్యము వేసిన తర్వాతనైతే అక్కడే వంటలు చేపిస్తారు రోజు కూడా. ఆ రోజు అయితే గురుస్వాములు ఇంకా అందరు స్వాములకి ఇరుముడి అయిపోతుంది కాబట్టి అందరు స్వాములందరూ కూడా అక్కడే ఇరుముడి అయిపోయిన తర్వాత అందరూ స్వాములు కూడా భిక్ష చేసేసి అయితే భిక్ష చేసేయడం అయిపోయిన తర్వాత అందరూ స్వాములు కూడా శబరిమలైకి అయితే అక్కడ గుడి నుంచే వెళ్ళారు.
ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ అయ్యప్ప స్వాములు మాల వేసుకున్నప్పుడు పూజలు అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా అయ్యప్ప స్వాములు మాల వేసుకున్నప్పుడు పడి పూజ చేస్తారు కదా, ఆ పూజనైతే ఎంత బాగా అనిపిస్తుందంటే చాలా బాగా అనిపిస్తుంది. పూజ డెకరేషన్ కానీ పూజ కానీ చాలా బాగా చేస్తారు కదా. పూజనైతే చాలా బాగా చేస్తారు. పడి పూజ పడి పూజలు అయితే ఎక్కడ ఉన్నా కూడా స్వాములందరూ అయితే కలిసి వెళ్ళి పడి పూజలోనైతే పాల్గొంటారు. పడి పూజనైతే ఎక్కడైనా కూడా చాలా బాగా అంటే చాలా బాగా చేస్తారు. ఇక్కడ మా అయ్యప్ప గుళ్ళోనైతే స్వాములు మాల వేసుకున్నప్పుడు ప్రతిరోజు భోజనాలు ఇంకా పూజలు ఇంకా భజనలు కూడా చేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. అది ఎలా చేస్తారో ఎవరు చేస్తారో తెలియదు, కానీ ఎక్కడ చేసినా కూడా పడిపూజలో కానీ ఇక్కడ అయ్యప్ప గుళ్ళో కానీ ఎక్కడ చేసినా కూడా అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో కూడా పడిపూజ చేసినప్పుడు అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుండే. అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అంతేనండి మా కాగజ్ నగర్లోని అయ్యప్ప స్వామి గుడి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.